Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సుగుణ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలో స్ట్రాంగ్ రూములు, కౌంటింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను రాష్ట ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా పరిశీలించారు. జూన్ నెల పింఛన్ల నగదును ప్రత్యక్ష నగదు బదిలీ విధానంలోనే లబ్దిదారుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రభుత్వం వెల్లడించింది. తెలంగాణలోని మూడు పురపాలక సంఘాల్లో ఖాళీ అయిన చైర్మన్, వైస్ చైర్మన్ పదవులకు ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు రాష్ట ఎన్నికల సంఘం తెలిపింది. పాన్ కార్డును ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోపు ఆధార్తో తప్పనిసరిగా అనుసంధానం చేయాలని ఆదాయపు పన్ను శాఖ పేర్కొంది. ఈరోజు అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జూన్ నాలుగవ తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు ప్రక్రియకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని రాష్ట ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. నిన్న బాపట్ల జిల్లాలో పర్యటించిన ఆయన బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూములను పరిశీలించారు. అనంతరం జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఇతర అధికారులతో సమావేశమై స్ట్రాంగ్ రూములు, కౌంటింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లు, భద్రతా చర్యలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖేష్ కుమార్ మీనా మాట్లాడుతూ బాపట్ల జిల్లాలోని ఆరు శాసనసభ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఎన్నికల కమిషన్ జారీ చేసిన గుర్తింపు కార్డు ఉన్నవారిని మాత్రమే కౌంటింగ్ కేంద్రాలకు అనుమతించాలన్నారు. స్ట్రాంగ్ రూముల వద్ద పటిష్టమైన భద్రత కొనసాగించాలన్నారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్లో జూన్ నెలకు సంబంధించిన సామాజిక భద్రతా పింఛన్లను నగదు కూడా గత నెలలో జమ చేసిన ప్రత్యక్ష నగదు బదిలీ విధానంలోనే లబ్దిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్నట్లు రాష్ట ప్రభుత్వం వెల్లడించింది. లబ్దిదారుల ఆధార్ నంబరు అనుసంధానమై ఉన్న బ్యాంకు ఖాతాల్లో నేరుగా పింఛను నగదు జమ చేయనున్నట్లు తెలిపింది. కాగా దివ్యాంగ లబ్దిదారులు, తీవ్రమైన అనారోగ్య కారణాలతో పింఛన్లు పొందుతున్నవారు, మంచం లేదా వీల్ చైర్కు పరిమితమైన వారికి గత నెలలో మాదిరిగానే గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు ఇంటి వద్దే పింఛన్లు పంపిణీ చేయనున్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు సోనియాగాంధీని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. నిన్న ఢిల్లీ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి సోనియాగాంధీతో సమావేశమయ్యారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ జూన్ రెండవ తేదీన జరిగే రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు హాజరు కావాలని ఆహ్వానించామన్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత జరిగే తొలి రాష్ట్ర అవతరణ వేడుకలు కావడంతో ఘనంగా నిర్వహించనున్నామని తెలిపారు. సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో ఈ వేడుకలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొన్నారు. తెలంగాణలో వివిధ కారణాలతో మూడు పురపాలక సంఘాల్లో ఖాళీ అయిన చైర్మన్, వైస్ చైర్మన్ పదవులకు ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ పార్థసారథి తెలిపారు. కొల్లాపూర్, కామారెడ్డి సంఘాల్లో వైస్ చైర్మన్, నార్సింగ్ పురపాలక సంఘానికి చైర్మన్, వైస్ చైర్మన్ల ఎన్నికలు ముప్పై ఒకటవ తేదీన ఉదయం పదకొండు గంటలకు జరుగుతాయని వెల్లడించారు. త్వరలో కాలపరిమితి ముగియనున్న పదిహేడవ లోక్సభ మహిళా రిజర్వేషన్ బిల్లు, ట్రిపుల్ తలాక్ రద్దు, భారతీయ న్యాయ సంహిత బిల్లులతో సహా పలు చారిత్రాత్మక చట్టాలు చేసిందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అన్నారు. ఢిల్లీలో నిన్న స్పీకర్ మాట్లాడుతూ ఈ చట్టాలు దేశాన్ని సానుకూల మార్పులతో మరింత ముందుకు తీసుకువెళ్తాయని అన్నారు. పదిహేడవ లోక్సభలో జరిగిన చర్చలు వికసిత భారత్ నిర్మాణానికి మార్గనిర్దేశం చేస్తాయని తెలిపారు. పార్లమెంటుకు కొత్తగా ఎన్నికయ్యే ఎంపీలకు స్వాగతం పలికేందుకు ప్రత్యేక ఏర్పాట్లు జరుగుతున్నాయని పేర్కొన్నారు. పాన్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తి ఆదాయపు పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రకారం ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోపు ఆధార్తో తప్పనిసరిగా అనుసంధానం చేయాలని ఆదాయపు పన్ను శాఖ పేర్కొంది. ఆధార్తో అనుసంధానం చేయని వారి పాన్ కార్డు ఇప్పటికే నిరుపయోగంగా మారిందని, అలాంటి వారు వెయ్యి రూపాయల అపరాధ రుసుముతో అనుసంధానం పూర్తి చేసుకోవచ్చని తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఈరోజు అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ పలు దేశాల్లో రక్షణ, సౌభ్రాతృత్వాన్ని కాపాడేందుకు శాంతి కాముకులు అలుపెరగని కృషి చేస్తున్న నేపథ్యంలో వారి సేవలను గుర్తించేందుకు ఐక్యరాజ్యసమితి ప్రతి ఏటా మే ఇరవై తొమ్మిదవ తేదీన అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవంగా పాటిస్తోంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి ప్రపంచ శాంతిని నెలకొల్పడంలో ప్రాణాలర్పించిన మూడు వేల ఎనిమిది వందల మంది శాంతి పరిరక్షకులను ఐక్యరాజ్యసమితి ఏటా గౌరవిస్తోంది. అందరం కలిసి మెరుగైన భవిష్యత్తుని నిర్మిద్దాం అనే ఇతివృత్తంతో ఈ ఏడాది అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవాన్ని పాటిస్తున్నారు. తెలంగాణ సంక్షిప్త నామం టీజీ అక్షరాలతో కేంద్ర ప్రభుత్వం నుంచి గెజెట్ నోటిఫికేషన్ విడుదల కావడంతో టీజీ నెంబర్ ప్లేట్లతో వాహనాల రిజిస్టేషన్ ప్రారంభమైందని అధికారులు తెలిపారు. అన్ని కార్పొరేషన్ల బోర్డులు, వెబ్సైట్లలో టీజీ అక్షరాలతో మార్పులు చేస్తున్నామన్నారు.
జూన్ రెండవ తేదీ నాటికి పూర్తిగా తెలంగాణ ప్రభుత్వ సంస్థలు వెబ్సైట్లను టీజీ అక్షరాలతో మార్పు చేస్తామని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టుల నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించాలని, జలాశయం గేట్లు, కాలువల మరమ్మతులు, ఇతర పనులను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని రాష్ట నీటిపారుదల శాఖ నిర్వహణ కమిటీ అధికారులకు సూచించింది. వర్షాకాలం ప్రారంభమవుతున్న నేపథ్యంలో ప్రాజెక్టుల నిర్వహణ, చేపట్టాల్సిన పనులపై నిన్న హైదరాబాద్లో కమిటీ ప్రధాన ఇంజనీర్ నాగేంద్రరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో అన్ని ప్రాజెక్టుల ప్రధాన ఇంజనీర్లు పాల్గొన్నారు. ఈ సమావేశంలో గేట్ల నిర్వహణకు నీటి ప్రవాహానికి ఇబ్బందులు లేకుండా చూడడం, పంపు హౌజుల నిర్వహణ, మోటార్లు, పంపులు, ప్యానెల్ బోర్డుల నిర్వహణ వంటి అంశాలపై చర్చించారు. చెరువులు, చెక్డ్యాంల మరమ్మతులు, ఎత్తిపోతల నిర్వహణను పూర్తి చేయాలని కమిటీ అధికారులకు సూచించింది. వైద్యులు క్యాన్సర్ చికిత్సా విధానాలపై పూర్తిస్థాయిలో అవగాహన కలిగి ఉండాలని ఏలూరు జిల్లా వైద్యాధికారి డాక్టర్ శర్మిష్ఠ పేర్కొన్నారు. నిన్న ఏలూరు ప్రభుత్వ వైద్య కళాశాలలో వైద్య నిపుణులకు ఏర్పాటు చేసిన క్యాన్సర్ శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించి ఆమె మాట్లాడుతూ ఈ శిక్షణ ద్వారా క్యాన్సర్పై అవగాహన పెంచుకోవాలన్నారు. తద్వారా ప్రజలలో అవగాహన కల్పించి వారిలో క్యాన్సర్ యొక్క లక్షణాలు ఉంటే ముందుగా గుర్తించి వారికి వైద్య పరీక్షలు నిర్వహించి మెరుగైన వైద్యాన్ని అందించవచ్చని తెలిపారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ అంశాలపై అధికారులు అవగాహన పెంపొందించుకోవాలని కాకినాడ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ జె నివాస్ సూచించారు. నిన్న కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల అధికారులకు నిర్వహించిన శిక్షణా కార్యక్రమంలో ఓట్ల లెక్కింపులో అనుసరించాల్సిన విధానం, తీసుకోవాల్సిన జాగ్రత్తలు వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కౌంటింగ్ అధికారులు, సూక్ష్మ పరిశీలకులు సమన్వయంతో పనిచేయాలన్నారు. ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా జూన్ నాలుగవ తేదీన ఓట్ల లెక్కింపు ప్రక్రియ నిర్వహించాలని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలో స్ట్రాంగ్ రూములు, కౌంటింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను రాష్ట ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా పరిశీలించారు. జూన్ నెల పింఛన్ల నగదును ప్రత్యక్ష నగదు బదిలీ విధానంలోనే లబ్దిదారుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రభుత్వం వెల్లడించింది. తెలంగాణలోని మూడు పురపాలక సంఘాల్లో ఖాళీ అయిన చైర్మన్, వైస్ చైర్మన్ పదవులకు ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు రాష్ట ఎన్నికల సంఘం తెలిపింది. పాన్ కార్డును ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోపు ఆధార్తో తప్పనిసరిగా అనుసంధానం చేయాలని ఆదాయపు పన్ను శాఖ పేర్కొంది. ఈరోజు అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.